మంగళవారం నాడు ఒక్కరోజే నాలుగు ప్రదేశాల్లో దుండగులు చైన్ స్నాచింగ్ కు పాల్పడిన వైనం శ్రీకాకుళం జిల్లా పలాసలో నెలకొంది. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో సాయంత్రం సుమారు 6 గంటల ప్రాంతంలో ఓ మహిళ జీడి ఫ్యాక్టరీలో పని ముగించుకుని నడుచుకుంటూ ఇంటికి వెళ్తున్న క్రమంలో వెనక నుండి ఇద్దరు దుండగులు బైక్ పై వచ్చి సంతోషి అనే మహిళ మెడలోని పుస్తెల తాడును తెంపుకుని పారిపోయారు. అక్కడ అందరూ చూస్తుండగానే దుండగులు చైన్ స్నాచింగ్ కు పాల్పడడంతో నివ్వెరపోయారు. క్షణాల్లో తస్కరించి పారిపోవడంతో అక్కడున్నవారు ఏమీ చేయలేని పరిస్థితి అంటూ చెబుతున్నారు. బాధితురాలు మాట్లాడుతూ తనది రెక్కాడితే డొక్కాడని పరిస్థితిని లబోదిబోమంటూ తన భర్తతో పాటు పోలీస్ స్టేషన్ను ఆశ్రయించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఒకే రోజు నాలుగు చోట్ల దుండగులు చైన్ స్నాచింగ్ కు పాల్పడ్డారని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపడతామని చెప్పినట్లు బాధితురాలు చెప్పుకొచ్చారు.
బడ్డీ నుంచి వస్తున్నాను. రోడ్డు మీద మామూలుగా ఎస్ఆర్ దగ్గర తెంపేశారు. 2 తులాల తాడు. నా తెల్లవారి నుండి కష్టపడిన కష్టం అలాగ అయిపోతుంటే ప్రాణంకి ఎలాగంటే అలాగ అయిపోతుంది.
వాళ్ళు ఎలాగొచ్చారమ్మా?
బైక్ మీద, మామూలు బైక్ మీద వచ్చారు. వెనక ముందు ఒక డ్రైవింగ్ చేస్తుండు, వెనక్కున్నాడు, నల్లగున్నాడు, సన్నంగా ఉన్నాడు.
అది అంటే ఎక్కడిది ఆ బైక్, ఎక్కడిది ఏంటి, ఏమైనా ఐడియా ఉందా మీకు?
ఏమో నేను ఈ తాడు తెంపిన దీని మీద ఏడు గమనించలే.
అది పుస్తుల తాడమ్మా అది?
పుస్తల తాడు.
ఎన్ని తులాలు ఉంటుంది?
2 తులాలు.
2 తులాలు. మరి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చాము.
ఏమన్నారు పోలీసులు?
ఇలా తెల్లవారి నుంచి 4-5 ఇలా జరిగాయి, చేస్తాము, ఎంక్వైరీ చేస్తాము అంటున్నారు.
అంటే ఈరోజు ఇంచుమించు 4-5 జరిగాయి అన్నారా? మీ పేరమ్మా?
సంతోష్.
ఇంటి పేరు?
చిత్తారెడ్డి.